ఈ మధ్యకాలంలో వ్యవసాయ కూలీల కొరత తీవ్రమవుతుంది. గ్రామీణ ప్రాంతాల నుండి యువత ఇతర రంగాల వైపు వెళ్తుండడంతో వ్యవసాయ రంగంలో కూలీల లభ్యత తగ్గిపోయింది. మరోవైపు లభించే కూలీ వేతనాలు చాలా ఎక్కువగా ఉండడంతో చిన్న సన్నకారు రైతులు ఆ ఖర్చులను భరించలేకపోతున్నారు. దీంతో వ్యవసాయ పనులు ఆలస్యమవుతుండడం, సాగు ఖర్చులు పెరగడం, ఆదాయం తగ్గిపోవడం వంటి సమస్యలు రైతులు ఇబ్బందులు నెట్టివేస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే విధంగా వరి నాటులు అనేది వెద పద్ధతిలో చల్లడం ద్వారా కూలీల ఖర్చు చాలా వరకు తగ్గుతూ ఉంది. ఈ వెద పద్ధతి జల్లే విధానం ఎలాంటిది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నూతన సాంకేతిక పద్ధతుల వైపు మొగ్గు చూపుతున్నారు రైతులు. ముఖ్యంగా వరి పంటలో ఎక్కువ మంది కూలీలు అవసరమవుతున్నారు. దాన్ని నివారించడానికి పొడి దుక్కులో విత్తనాన్ని నేరుగా వెదపెట్టడం మరియు దమ్ములో వెదపెట్టడం వంటి పద్ధతులు అభివృద్ధిలోకి వచ్చాయి. ఈ పద్ధతుల వల్ల కూలీ అవసరం తగ్గి పెట్టుబడులు ఆదా చేసుకోవచ్చు. అయితే ఈ పద్ధతుల వల్ల కలుపు మొక్కల సమస్య అధికంగా ఉండే అవకాశం ఉంది. దీన్ని సమర్థంగా ఎదుర్కోవడం ద్వారా దిగుబడులు పెంచుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ Kiran Kumar. నేను Amadalavalasa కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో ఖరీఫ్కి అందరూ కూడా వరి పంట వేయడానికి సన్నద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఏమవుతుందనంటే ఈ నాటు వేసే పద్ధతులు మనం గమనించినప్పుడు ఈ నారు పోసి అలాగే దమ్ములు చేసి వాటికి నారు పీకడానికి అలాగే నారు నాటడానికి కూడా ఎక్కువ మంది కూలీలు అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ప్రస్తుత తరుణంలో ఈ కూలీల కొరత ఎక్కువగా ఉండటం వలన అలాగే నీరు సమయానికి రాకపోవటం వలన రైతు సోదరులు ఈ నాటే విధానానికి బదులుగా ఈ ఎద పద్ధతి మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ఎద పద్ధతి మనం వేయడం వలన ఏమవుతుందంటే వరి పంట అనేది ఒక వారం నుంచి 10 రోజులు ముందుగానే కోత కావడం, అలాగే పెట్టుబడి ఖర్చులు కూడా తక్కువగా ఉండటం వలన మనకి రైతు సోదరులు ఎక్కువగా ఈ ఎద పద్ధతిని అవలంబించడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు అనమాట. అయితే ఈ ఎద పద్ధతిలో మనం వరిని సాగు చేసినప్పుడు ప్రధానమైనటువంటి సమస్య కలుపు సమస్య. ఈ కలుపు అనేది ఎక్కువగా ఆశించి పంటను నష్టపరుస్తూ ఉంటుంది. దట్టు మనకి ఇంకా ఎప్పుడైతే మనకి తొలకరిలో వర్షాలు పడగానే సుమారుగా జూన్ రెండో వారం నుంచి జూలై మొదటి వారం వరకు కూడా ఈ ఎద వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. రైతు సోదరులు ఏం చేస్తారంటే వర్షం పడగానే కొంతమంది పొడిదుక్కిలో మనం విత్తనాన్ని కలపడం ఆనవాయితీ. అలాగే కొంతమందికి పదును మీద కూడా ఈ ఎద్దల్లే పద్ధతి అనేది అవలంబిస్తూ ఉన్నారు. ఈ ఎక్కడైతే మనకి ఈ దుక్కి బెడ్డల లోపల అంటే పొడి పద్ధతిలో మన విత్తనాన్ని ఎక్కడైతే కలుపుతూ ఉంటారో అక్కడను, అలాగే ఎద మనకి ఎక్కడైతే పదుని మీద కూడా ఎద వేస్తూ ఉంటారో వాటిలో కూడా ఎక్కువగా కలుపు ఆశించి పంట నష్టపోతుంది. కాబట్టి ఈ కలుపుని ప్రధానంగా వాళ్ళు నివారించుకోగలిగితే ఎద పద్ధతిలో మంచి దిగుబడులు అనేవి సాధించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకు గాను రైతు సోదరులు విత్తనం వెంబటే ఎక్కడైతే ఎద జల్లుతూ ఉంటారో జల్లిన వెంబటే మనకి 24 గంటల నుంచి 72 గంటల లోపు మనం ఈ కలుపు అలాగే విత్తనం కూడా మొలకెత్తక ముందే విత్తనాన్ని మనం కలుపు మందులు మనం పిచికారి చేసుకున్నట్టయితే దాన్ని ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు అంటాము. ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు మనం పిచికారి చేసుకున్నట్టయితే మనకు సుమారుగా 20 నుంచి 25 రోజుల వరకు కూడా కలుపు రాకుండా ఏ గడ్డి జాతి మొక్కలు కానీ అలాగే మనకి వెడల్పాటి కూర మొక్కలు కానీ రాకుండా మనం నివారించవచ్చు అనమాట. అందుకు గాను మనం విత్తనం వేసేసిన వెంబటే మనకి Pretilachlor అనే మందుని లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్లు కలిపి మనం ఎకరా మొత్తానికి సమానంగా తడిచేటట్టు మనం పిచికారి చేసినట్టయితే చాలా వరకు కూడా మన కలుపు సమస్య అనేది రాకుండా అరికట్టవచ్చు. వాటితో పాటుగానే పెండిమిథాలిన్ అనే మందు కూడా మనకి 30% ఈ ఈసీ అనే మందు ఉంటుంది. ఆ 30% ఈసీ అనే మందుని ఒక లీటర్ నీటికి 5 మిల్లీ లీటర్లు చొప్పున కలిపి మనం పిచికారి చేసినా కూడా సమర్థవంతంగా మనం అరికట్టవచ్చు. అలాగే అదే పెండిమెథలిన్ అనే మందు 38.7 CS మందు కూడా మనకు ఆ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ మందు అయితే 38.7 CS మందు అయితే మనకి ఈ పెండిమెథలిన్ అనే మందుని మనం ఒక 700 మిల్లీ లీటర్లు 200 లీటర్ నీటిలో కలిపి మనం ఎకరా అంతా కూడా సమానంగా తడిచేటట్టు మనం పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు కలుపు అనేది రాకుండా మనం అరికట్టవచ్చు అనమాట. అలాగే కలుపు అనేది పుట్టిన తర్వాత కూడా మనకు సుమారుగా కూడా 15 నుంచి 20 రోజుల లోపు మనం ఎద వేసిన తర్వాత ఈ అడపాదడపా పడిన వర్షాలకి అలాగే ఎలిపోదన అవడం వలన చాలా వరకు ఈ గడ్డి జాతి మొక్కలు అలాగే ఈ కూరజాతి మొక్కలు కూడా ఎక్కువగా మొలిచి పంటను నష్టపరుస్తూ ఉంటుంది. ఈ 15 నుంచి 20 రోజుల లోపు చాలా రకాల కలుపు మందులు మనకు మార్కెట్లో ఉన్నాయి. కాబట్టి మార్కెట్లో దొరికినటువంటి కలుపు మందులు ఏదో ఒక దాన్ని మనం పిచికారి చేసుకున్నట్లయితే 15 నుంచి 20 రోజుల్లో ఈ కూరజాతి మొక్కల్ని అలాగే ఈ గడ్డి జాతి మొక్కల్ని రాకుండా మనం అరికట్టవచ్చు అనమాట. దాంట్లో ప్రధానమైనది ఈ మనకి మార్కెట్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, రైతులందరికీ చాలా సుపరిచితమైనటువంటి మందు అనేది ఈ నామినీ గోల్డ్ అంటాం. దాన్నే బిస్పైర్ బ్యాగ్ సోడియం అంటాం. ఆ బిస్పైర్ బ్యాగ్ సోడియం అనే మందుని 80 నుంచి 100 మిల్లీ లీటర్లు ఒక 200 లీటర్ నీటిలో కలిపి మనం ఈ ఎప్పుడు కూడా కలుపు మందు మనం స్ప్రే చేసినప్పుడు మనకు తగినంత పదును ఉండాలన్నమాట. సో పదునున్నప్పుడు మాత్రమే ఈ కలుపు మందులను చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ బిస్పైరిబాక్ సోడియం అనే మందుని, దీన్ని అందరూ కూడా నామినీ గోల్డ్ అంటారు. ఆ నామినీ గోల్డ్ అనే మందుని ఒక 80 నుంచి 100 ml 200 litre నీటిలో కలిపి మనం పిచికారీ చేసినా కూడా ఈ కూరజాతి మొక్కలు అలాగే ఈ గడ్డిజాతి మొక్కలు కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. వీటితో పాటు మనకి రెడీగా అంటే మన ట్యాంక్ మిక్స్ చేసి కూడా మనం కొట్టడానికి ఈ నామినీ గోల్డ్తో పాటు ఈ మెట్సల్ఫ్యూరాన్ మెథైల్ అలాగే క్లోరిమ్యూరాన్ ఎథైల్, దాన్ని ఆల్ మిక్స్ అంటాము. ఆల్ మిక్స్ అనేది కూడా 8 గ్రాములు కలిపి మనం పిచికారీ చేసినట్టయితే, ట్యాంక్ మిక్స్ విధానంలో కలిపి పిచికారీ చేసినట్టయితే చాలా వరకు కూడా ఈ కూరజాతి మొక్కలు అలాగే గడ్డి జాతి మొక్కలు వాటితో పాటుగా తుంగ జాతికి చెందిన మొక్కలు కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇంతే 18 నుంచి 20 రోజుల్లో కూడా మార్కెట్లో మనకు కొత్త మందులు కూడా మనకి మార్కెట్లో అవైలబిలిటీకి వచ్చినాయి. దాంట్లో ప్రధానమైనవి ఈ కౌన్సిల్ యాక్టివ్ అనే మందు. ఈ కౌన్సిల్ యాక్టివ్ అనే మందు 2 మందుల మిశ్రమం అండి. ఈ 2 మందుల మిశ్రమం మనం గమనించినట్టయితే దీంట్లో ప్రధానమైనది ఈ ట్రయోఫిమేన్, అలాగే వాటితో పాటు ఇథాక్సి సల్ఫ్యూరన్ అనే మందు, ఈ రెండు మందులు కాంబినేషన్లో ఉంటుంది. ఈ రెండు మందుల కాంబినేషన్ కూడా కౌన్సిల్ యాక్టివ్ అనే ట్రేడ్ నేమ్తో మనకు మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని అయితే కనుక 90 గ్రాములు ఒక ఎకరాకు 200 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారి చేసుకున్నట్టయితే 18 నుంచి 20 రోజుల్లో చాలా అన్ని రకాల కూరజాతి మొక్కల్ని, గడ్డి జాతి మొక్కల్ని, అలాగే తుంగ జాతి మొక్కల్ని కూడా సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. అలాగే మనం ఇదే 25 నుంచి 30 రోజులు మనం గమనించినట్టయితే ఎక్కువగా మనకి ఈ ఎద పద్ధతిలో గడ్డి జాతి మొక్కల కంటే కూరజాతి మొక్కలు ఎక్కువగా వచ్చి నష్టపరుస్తూ ఉంటాయి. కాబట్టి 25 నుంచి 30 రోజుల్లో ఆ టైంలో కనుక మనము ఈ 2,4-D sodium సాల్ట్ని, ఇది పొడి రూపంలో మనకు దొరుకుతూ ఉంటుంది. ఈ పొడి మందునైతే కనుక ఒక లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలిపి మనం పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ కూరజాతి మొక్కలను మనం నాశనం చేయొచ్చు. అయితే ఈ 2,4-D sodium సాల్ట్ని రైతు సోదరులు యూరియాతో పాటు కలిపి వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వరి పంట కూడా కొద్దిగా ఎర్రగా అవడం, ఆకు మారడం కూడా జరుగుతుంది. దయచేసి రైతు సోదరులు గమనించవలసిన విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా కలుపు మందుని ఎరువులతో కలిపి మాత్రం వేయకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఎరువులతో పాటు ఈ కలుపు మందుని వాడేటప్పుడు ఏమవుతుందంటే మన మొక్క కూడా ఈ కలుపు మందుని పీల్చుకునే శాతం పెరిగిపోతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఫైటోటాక్సిక్ ఎఫెక్ట్ వచ్చి మొక్కలు కూడా మారడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏ కలుపు మందుల్ని కూడా ఎరువులతో పాటు వాడడం మంచిది కాదండి. అలాగే ఈ 2,4-D sodium సాల్ట్కి బదులు కూడా 2,4-D amine salt కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. అదైతే లిక్విడ్ రూపంలో దొరుకుతుంది కాబట్టి అది లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్ కలిపిన మనం కలిపి పిచికారి చేసుకున్నట్టయితే దీంతో వెడల్పాటి కలుపు మొక్కలతో పాటు మనకి పొలంలో మొలిచినటువంటి 1.5 తొంగ ఉన్న కూడా తొంగ కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు ఈ 2,4-D amine salt. కాబట్టి రైతు సోదరులు మనకి నారు మనకి ఎద పద్ధతిలో వేసినప్పుడు మనం డే 1 నుంచి కూడా 25 నుంచి 30 రోజుల వరకు కూడా ఎటువంటి కలుపు రాకుండా ఉండాలంటే ముందుగా మొలకెత్తక ముందు ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు కొట్టి, ఆ తర్వాత మొలకెత్తిన తర్వాత 15 నుంచి 20 రోజుల్లో ఒక రకమైన మందులు, అలాగే 25 నుంచి 30 రోజుల్లో ఎక్కువగా ఈ కూరజాతి మొక్కల్ని నివారించడానికి ఈ 2,4-D సంబంధించిన మందులు మనం వాడుకున్నట్టయితే ఈ మనకి ఎద పద్ధతిలో కలుపు సమస్యను చాలా వరకు నివారించేసి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.